హలో అండి, ఇవాళ రేపు చాలామంది ఈ మిల్క్ బ్రెడ్ పుడ్డింగ్ అయితే చాలామంది చేస్తున్నారని అయితే నేనైతే ఇవాళ ఇది చేసేయాలనుకొని ఇలా ట్రై చేశాను అనమాట. సో ఇది ఎలా వచ్చిందో మీరు లాస్ట్ వరకు చూడండి అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ముందుగా నేనైతే మంచిగా పాలు తీసుకొని వాటిని వేడి చేసుకున్నాను అనమాట. వేడి చేసుకున్న తర్వాత బ్లడ్ బ్రెడ్ తీసుకున్నాను. బ్రెడ్ తీసుకొని వాటిని మనకి బ్రౌన్ కలర్ ఉంది కదా, ఆ సైడ్స్ అన్నీ కూడా కట్ చేసుకోవాలన్నమాట. ఇష్టం ఉంటే కట్ చేసుకోవాలి, లేదంటే లేదు. నేనైతే కట్ చేసుకున్నాను అండ్ లాస్ట్లో అవి కూడా యాడ్ చేసేసాను అనమాట. మీకు ఇష్టం లేకపోతే తీసేసేయండి, తీసి పక్కన పెట్టేసుకోండి. సో నేను మాత్రం మీకు వీడియో చూపించడం కోసం మాత్రమే ఇది కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. సో ఇలా మొత్తం బ్రెడ్ అంతా కట్ చేసి పెట్టుకోవాలి. నేను మొత్తం యాడ్ చేయలేదు, అది యాడ్ చేసినా ఏం కాదు, కాకపోతే అది కలర్ చేంజ్ వస్తుంది కాబట్టి చాలామంది ఆ బ్రెడ్ పుడ్డింగ్లో మాత్రం ఈ బ్రౌన్ పార్ట్ అయితే వేయరనమాట. నేను కూడా ఇంకా సరే ఏం కాదులే, ఇంకా ఇంట్లోనే కదా తినడం అనేసి ఇంకా నేనైతే అవి కూడా యాడ్ చేసేసాను అనమాట. సో మీకు ఇష్టం లేకపోతే అది తీసి పక్కన పెట్టుకోండి. సో టోటల్ అన్ని బ్రెడ్స్ అయితే ఇలా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. మీకు ఎన్ని ఎంత ఎన్ని కావాలో అన్ని కట్ చేసి పెట్టుకోండి. మనం మిల్క్ ఎంత తీసుకుంటే అంత క్వాంటిటీని బట్టి తీసుకోండి. ఎగ్జాక్ట్ క్వాంటిటీ అయితే నాకు తెలియదు, ఏదో చెయ్యాలి అని అయితే నేను చేసుకున్నాను అనమాట. కాకపోతే ఇవాళ ఇవాళ రేపు చాలామంది చేస్తున్నారు యూట్యూబ్లో, అలాగే ఎక్కడ చూసినా కానీ ఈ మిల్క్ బ్రెడ్ పుడ్డింగ్ అయితే వస్తుంది అని నేను ఇంట్లో ట్రై చేశాను, అంతే అండి. దయచేసి ఏదైనా తప్పు చేస్తే మాత్రం దయచేసి తప్పుగా కామెంట్ మాత్రం పెట్టకండి. సో ఇవన్నిటికన్నా ముందు మీరు కనుక మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో చూసారు కదా, ఇలా బ్రెడ్ మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఈ బ్రెడ్ పార్ట్స్ అయితే ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నా పర్లేదు, లేదంటే చించుకొని పక్కన పెట్టుకున్నా పర్లేదు అనమాట. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటే మనకి గ్రైండ్ చేసుకోవడానికి మంచిగా కన్వీనియంట్గా ఉంటుంది కాబట్టి చేసుకున్నాను అనమాట. సో ఇప్పుడు మనము నెక్స్ట్ పార్ట్ వచ్చేసి మనం మిక్సీ తీసుకొని మన వేడి చేసుకున్న పాలు చల్లారిన తర్వాత అది మిక్సీలో వేసుకోవాలన్నమాట. చూసారు కదా, మిక్సీలో వేసుకున్న తర్వాత ముందుగా పాలు, తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్నటువంటి బ్రెడ్ పీసెస్ కూడా యాడ్ చేసుకోవాలి. నేను బ్రౌన్ పార్ట్ కూడా యాడ్ చేశానని చెప్పాను కదా, మరీ ఎక్కువ కాకుండా కొన్ని అయితే యాడ్ చేసి పెట్టుకున్నాను అనమాట.
సో నాకు కలరు కొంచెం వైట్గా రాలేదు కానీ కొంచెం బ్రౌన్ బ్రౌన్గా కూడా వచ్చింది. సో మనకు నెక్స్ట్ కావాల్సింది వచ్చేసి ఎగ్స్. ఈ ఎగ్స్ మనం బా వైట్ ఎల్లో అని ఏం లేదండి, మొత్తం ఎగ్ అంతా కట్ చే కట్ చేసి వేసుకోవాలన్నమాట. మీరు కూడా కట్ చేసి వేసుకోండి. నేను టూ ఎగ్స్ అయితే యాడ్ చేసుకున్నాను. మీరు క్వాంటిటీని బట్టి ఒక ఎగ్గా, టూ ఎగ్గా, త్రీ ఎగ్గా అనేది మీరు చూసుకొని ఎగ్స్ అయితే యాడ్ చేసుకోండి. అండ్ అలాగే మనకు కావాల్సింది ఇంకొకటి షుగర్ అనమాట. షుగర్ ఖచ్చితంగా యాడ్ చేయాలండి షుగర్. అలాగే నేను వెనీలా ఎసెన్స్ వేయడం మర్చిపోయాను. ఆ వే వేసేటప్పుడు వీడియో కూడా కొంచెం కట్ అయిపోయింది అనమాట, వీడియో తీయడం మర్చిపోయాను. ఇంకెక్కువ అవుతుంది అనేసి ఇంకా నేను వెనీలా ఎసెన్స్ కూడా అసలు తీసుకో వేయలేదన్నమాట. సో చూసారు కదా, ఇంకొక బౌన్లో మనము ఏదైతే మనము ఈ మిల్క్ బ్రెడ్ పుడ్డింగ్ వేద్దాం అనుకుంటామో అది నా దగ్గర లేదు కాబట్టి ఇలా నేను బౌన్లోనే నేను ఇలా చేస్తున్నాను. సో షుగర్ అయితే మనము ముందుగా కరిగించుకోవాలన్నమాట. అది మంచిగా కొంచెం పాకంలాగా రావాలి. సో దానికన్నా తర్వాత ఇక్కడ ఇది తయారవుతుంటేనే ఇంకొక దాంట్లో ఈ బౌనే పట్టేటట్టు గిన్నె తీసుకొని వాటర్ అయితే మనము కొన్ని హాఫ్ ఆఫ్ the కింద మొత్తం అది మునిగేలాగా ఇలా వాటర్ వేసి పెట్టుకున్నాను. సో చూసారు కదా, ఈ పాకం ఇలా అయిన తర్వాత కొద్దిగా చల్లారనివ్వాలి. తర్వాత మనము మిక్సీ పట్టి పెట్టుకున్న మిల్క్ బ్రెడ్ పుడ్డింగ్ అయితే అందులో పోసేయాలన్నమాట. సో చూసారు కదా, నేను చూపించిన విధంగా కింద ఒక స్టాండ్ లాంటిది పెట్టి గిన్నె మొత్తం అందులో పట్టేలాగా చూసుకొని ఏదైనా పెద్ద బౌన్లో కానీ మీరు ఎందులో చేసుకుంటే దానికి తగ్గ కొద్దిగా పెద్దది పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. సో నేను ఇలా క్లోజ్ చేశాను. అందులో ఏమాత్రం కూడా ఎయిర్ అనేది పోకుండా చూసుకోవాలన్నమాట. సో చూశారు కదా, లాస్ట్లో నాకైతే ఇలా వచ్చింది. నేను ఎంతోసేపు వాళ్ళు మనం వీడియోస్ చూపించిన వాళ్ళు కనీసం ఫిఫ్టీన్ మినిట్స్ అన్నారు, కానీ నాకు మాత్రం ఒక ఫార్టీ మినిట్స్ కన్నా ఎక్కువే పట్టిందనమాట ఇది తయారు కావడానికి. సో చూసారు కదా మొత్తం చ కానీ ప్రాసెస్ అయితే చాలా సింపుల్గా ఉంది. చేస్తుంటేనే మనకి చాలాసేపు అవుతుంది, అది బాయిలింగ్ కావడానికి చాలాసేపు అవుతుంది అని అనిపించింది. కానీ కొన్ని లిటరల్లీ అండి చాలా బాగా వచ్చింది. మీరు మాత్రం ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేసుకోండి. ఈ మిల్క్ బ్రెడ్ పుడ్డింగ్ అయితే చాలా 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 టేస్టీగా ఉంది. సో చూసారు కదా, నేను ఫైనల్లీ చో చాలా బాగా వచ్చిందనమాట. Thank you for watching. Bye.